Hi అండి, welcome back to my channel. ఈరోజు నేను టమాటా రసం చేయాలనుకుంటున్నాను. ఇంట్లో ఏం లేనప్పుడు లేదా నోరు బాగాలేనప్పుడు ఈ రసం చేసుకోండి. ట్రస్ట్ మీ గాయస్, కర్రీ కూడా అడగరు, ఎంత బాగుంటుంది. దీనికి కావాల్సింది ముందుగా నాలుగు టమాటాలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక నాలుగు నుండి ఐదు ఎండుమిర్చి, అలాగే కొంచెం మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు and one tablespoon of జీలకర్ర and one tablespoon of మిరియాలు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక గిన్నెలో టమాటాలు వేసుకొని అది మునిగేదాకా వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. దాంట్లోనే చింతపండు కూడా వేసి మరిగించుకోవాలి. ఈలోగా వేరే ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. అలాగే బాగా చూసారు ఎలా మరుగుతుందో. ఈలోగా మనం వాటిని అంతటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఈ టమాటాలు బాగా బాయిల్ అయ్యో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయినట్టే. బాయిల్ అయిన తర్వాత టమాటాస్ని వేరే గిన్నెలోకి తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఓన్లీ టమాటాస్, వాటర్ కాదండి. టమాటోస్ని తీసుకున్నాక టమాటోస్ నుండి పీల్ని వేరు చేసేయాలి. అంటే టమాటా పైన తక్కువ ఉంటుంది కదా, దాన్ని తీసేయాలి. జాగ్రత్త, కొంచెం వేడిగా ఉంటుంది. కొంచెం చల్లారాక పీల్ తీసేసుకున్నాక చల్లారిపోయినాక అగోండి అలా మెత్తగా పిసికేసుకోండి. లేదంటే కనుక మెత్తగా గ్రైండ్ అయినా చేసేసుకోండి. చేసేసుకున్నాక ఇలా వేస్టేజ్ ఉంటుంది కదా, అది బాగా పిండేసి సపరేట్ చేసుకోండి. అప్పుడు మీకు మంచిగా ప్యూరీ లాగా వస్తుంది అనమాట. ఒకవేళ అవసరం లేదు పర్వాలేదు అనుకుంటే ఉంచేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే మాత్రం ఇలా సపరేట్ చేసేస్తాను. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ ఉంటుంది కదా, దీంట్లో ముందుగా మనం మరిగించి పెట్టుకున్నాం కదా టమాటో అండ్ చింతపండు వాటరు, అది కూడా కలిపేసుకొని మరిగించాలి. కొంచెం మరిగించాక ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అంటే మీ మీ క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. అలాగే చింతపండు కూడా. తర్వాత కొంచెం చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం. ఇఫ్ మీకు కారం కనుక వద్దు అనుకుంటే అది స్కిప్ చేసి మీరు ఈ గ్రీన్ చిల్లీస్ వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఆ మూడింటిని కొంచెం బాగా కలుపుకొని మళ్ళీ మరిగించాలి. మరిగించిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా రసం పొడి, ఆ రసం పొడిని కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మరుగుతుంది కదా. మరిగినప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఫ్రెష్ కరివేపాకు, అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని బాగా మరిగించాలి. రసం పొడి అంతా మనం ఇంట్లో చేసుకుంది కదా, అసలు కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ వేసేసరికి స్మెల్ అయితే అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్. ఇంకా అండ్ కాసేపు మరిగించాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈలోగా మనం తాలింపుకి రెడీ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే కరివేపాకు వేసి ఫైనల్గా ఇంగువతో కొంచెం అలా టచ్ ఇచ్చారనుకోండి, అబ్బాబ్బాబ్బా అంతే అయిపోయింది రసం.